హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఎండాకాలం వచ్చేసింది కదా, బాడీకి త్వరగా చలవ చేస్తూ ముఖ్యంగా ఆడవాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. బయటికి చెప్పుకోవడానికి అదొక నామోషిగా కూడా ఫీల్ అవుతారు. స్టార్టింగ్లో నేను కూడా అలాగే ఉండేదాన్నండి, కానీ తర్వాత తెలుసుకున్నాను అలా ఉంటే మనకే ఇబ్బంది కదా అని. బార్లీ జావ తాగితే భలే బాడీకి చలవ చేస్తూ ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పేషెంట్స్, పెద్దవాళ్ళు, పిల్లలు, ఇంట్లో ఎవరైనా కూడా ఎవరిని అడగవసరం లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే చాలా హెల్త్కి మంచిది. ముందు బాడీని చలవ చేస్తుందండి. బార్లీ గింజలని మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. నేను ఒక 100 గ్రాముల దాకా తెచ్చి వాటిని ఒక్కసారి చెరిగి ముకిళ్ళలో వేసుకొని దోరగా వేయించి పూర్తిగా చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు చల్లారిన బార్లీ గింజల్ని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకొని కోర్సుగా, మరీ మెత్తగా కాదు అలా అని గింజలు గింజలుగా కాకుండా బియ్యపు రవ్వ లేదా గోధుమ రవ్వ ఉంటుంది చూడండి, అలా బరకగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. బాయిల్ అయ్యాక జ్యూస్ తాగుతూ అవి కూడా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి బరకగా పట్టాను నేను మీకు చూపిస్తున్నా. ఈ మాత్రం బరక ఉంటేనే బార్లీ జావ తాగడానికి బాగుంటుంది. చాలామంది మెత్తగా పట్టేస్తారు లేదా డైరెక్ట్గా బార్లీ గింజల్ని బాయిల్ చేస్తారు. రెండూ లాభం ఉండదండి. అర లీటర్ దాకా నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళని తెల్లకాగనిద్దాం. చూడండి నీళ్ళు తెల్లకాగుతున్నాయి కదా, నేను 2 స్పూన్ల దాకా బార్లీ పౌడర్ తీసుకున్నానండి. అది వేసేసి ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలు అలాగే హై ఫ్లేమ్లో కుక్ చేయండి చాలు, చాలా త్వరగా అయిపోద్దండి. చక్కగా పొద్దున్నే లేచి మనం ఈ బార్లీ జావ కాసుకొని పక్కన పెట్టేసేసి ఆఫీసులకి వెళ్ళేటప్పుడు ఒక్క గ్లాస్ తాగి వెళ్తే నిజంగా అండి కడుపుకు చలవ చేస్తుంది, మన ఒంట్లో వేడి కూడా పోతుందండి, హాయిగా ఉంటుంది. ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ లేదా అరికాలు మంటలు అనే వాళ్ళు ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఒక 1 వీక్ కంటిన్యూగా మంచి రిజల్ట్స్ ఉంటుంది, నాది హామీ. చక్కగా చూడండి హై ఫ్లేమ్లోనే ఉంచి పొంగు రానిస్తున్నాను కదా, చాలు కుక్ అయిపోయినట్టే. ఓకే మరగపెట్టుకోవసలు స్టవ్ ఆపేసేసి గోరువెచ్చగా ఉండేదాకా చల్లారబెట్టుకుందాం. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. డాక్టర్లు కూడా చెప్తారండి బార్లీ తాగమని. చూడండి చక్కగా మనం గోరువెచ్చగా చల్లారబెట్టేసుకున్నాం కదా, చల్లారాక లైట్గా రంగు మారిద్దండి. మీరేంటో కలర్ మారింది అనుకోవద్దు, చల్లారితే ఈ కలర్లోకి వచ్చేస్తుంది. నేను చక్కగా 2 బౌల్స్లో సర్వ్ చేసేసుకుంటున్నాను, ఒకటి మా వారికి, ఒకటి నాకు.
దీంట్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకొని తాగితే ఆహా ఎంత హాయిగా ఉంటుందో అండి నిజంగా. చూడండి, నేను కొంచెం లెమన్ రెండింటిలో పిండాను అంతే. కడుపుకు చలవ చేసే బార్లీ జావా రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్లో సమ్మర్ జ్యూసెస్ చాలానే అప్లోడ్ చేశానండి. అన్నీ కూడా కింద లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఒక స్పూన్ అలా టేస్ట్ చేస్తే ఆహా ఎంత బాగుందో అండి. ఉంటాను.